ఈ యొక్క చెట్టును నేను కేరళ నుంచి చెప్పేయడం జరిగింది ఈ చెట్టు ఏంటంటే ఈ ఆకులు ఉన్నాయి కదా ఈ ఆకులను మనం దీపంలో మనం వత్తి వేసుకోకుండానే వత్తి వేసుకోకుండానే ఈ ఆకు వేసి నూనె వేసి కొంచెం దీన్ని వెలిగిస్తే మన వత్తిలాగా పనిచేస్తుంది ఇది పూర్వము పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వాళ్ళు అడవులు ఉన్నప్పుడు ఇలాంటి ఆకులతో వాటి దీపాలు పెట్టుకునే వాళ్ళని చెప్పి మనకు పురాణాలు తెలిసింది నిజంగా ప్రకృతి ఎంత గొప్పదో చూడండి ఇది ఎంతో విచిత్రమైనది చూడండి నేను ఇది కేరళ నుంచి మా ఒక మిత్రుడు ఇచ్చాడు నాకు చెట్టు ఇది చాలా అద్భుతం అండి నిజంగా కూడా మీకు వెలిగించి చూపిస్తాను చూడండి అదే